హాయ్ అండి, అందరికీ నమస్కారము. అయితే కేంద్ర సర్కార్ ఒక గుడ్ న్యూస్ అయితే తెలపడం జరిగింది. మొన్నటికి మొన్న వీళ్ళు ఇప్పుడు ఇంటి నిర్మాణానికి సంబంధించిన సర్వేను మేము ఒప్పుకోమని చెప్పిన వార్త అనేది అది నిజమే, కానీ మళ్ళీ వెంటనే కేంద్రం ఒక నిర్ణయం అనేది తీసుకోవడం అంటూ జరిగింది. మన తెలంగాణ రాష్ట్రానికి లక్ష ఇండ్లను అనుమతికి కేంద్రం అనేది సుముఖంగా ఉన్నది. పిఎంఏవైలో అప్లోడ్ కూడా యాప్లో అప్లోడ్ కూడా చేసిందండి. లక్ష ఇండ్ల మంజూరుకు. అది ఎక్కడ అంటే రూరల్ ప్రాంతంలో కాదండి, అర్బన్ ఏరియాలలో ఈ లక్ష ఇండ్లు కట్టుకోవడానికి అనుమతి ఇచ్చిందండి. అయితే ఇప్పుడు ఈ కేంద్రం అనేది ఇప్పుడు ఈ విధంగా ఇస్తే లక్ష యాభై వేల రూపాయలు కేంద్రం భరించనున్నది, మూడు మూడు లక్షల యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వము భరించనున్నది. అయితే ఇది ఫ్రీగానే ఇల్లు అనేది ఒక్కొక్కరికి కట్టించనున్నది రాష్ట్ర ప్రభుత్వము. అలాగే కేంద్రంకి సంబంధించిన పిఎంఏవై లోగో కూడా ఖచ్చితంగా ఇంటి మీద ఉండాలని కేంద్రం కూడా ఇచ్చింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట కూడా ఇచ్చారండి. ప్రతి ఒక్క ఇంటి మీద వాళ్ళకు కేంద్రానికి సంబంధించిన సింబల్ కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉండాలనే నిర్ణయం కూడా తీసుకున్నారు. ఎందుకంటే కేంద్రం కూడా భరిస్తుంది లక్ష యాభై వేల రూపాయలు కాబట్టి ఈ ఈ విధంగా ఖచ్చితంగా అర్బన్ ప్రాంతాలలో మాత్రమే లక్ష ఇండ్లు కట్టుకోవడానికైతే మేము ఇస్తానని ఇస్తానని కేంద్రం అయితే ప్రకటన చేసింది. ఆల్రెడీ ఇచ్చినట్టే ఇక అని చెప్పుకోవచ్చునండి. ఇందులో ఎటువంటి డౌట్ అనేది పెట్టుకోని అవసరం లేదు. అయితే రూరల్ ప్రాంతాలలో ఇప్పటికే మనకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున ఒక్కొక్క మండలాన్ని ఎంపిక చేసుకొని సుమారు ఏడు వేల ఐదు డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందల ఇండ్లు అనేది నిర్మించడానికి పట్టాలు మన పత్రాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇవ్వడం అంటూ జరిగిందండి. మరి రూరల్ రూరల్ ప్రాంతాలలో కేంద్రం భరించేది ఎంత అంటే డెబ్బై రెండు వేల రూపాయలు మాత్రమేనండి. అర్బన్ ఏరియాలలో మాత్రము లక్ష యాభై వేల రూపాయలు అయితే రూరల్ ప్రాంతాలలో డెబ్బై రెండు వేల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. అది వాస్తవం అది. అయితే ఈ త్వరలోనే మరి సెకండ్ లిస్టు కూడా విడుదల చేయనున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా. ఆ సెకండ్ లిస్టులో కూడా ఇంకా చాలామందికి ఇల్లు అనేది ఖచ్చితంగా రావడం అంటూ జరుగుతుందండి. ఎటువంటి డౌట్లు అనేది పెట్టుకోకండి. కేంద్రం కూడా సుముఖంగానే ఉన్నది. ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సరైన ఇల్లు అనేది ఉండాలనేది నరేంద్ర మోడీ ఎన్నడో చెప్పారండి. దీనికి సంబంధించిన విషయం కూడా మనం చాలాసార్లు విన్నాము. ఎవరు కూడా దారిద్ర రేఖకు దిగువగా ఉన్నవారికి కూటికి గుడ్డ గుడ్డకు ఇంటికి విషయంలో ఖచ్చితంగా మంచిగా ఉండాలనేది కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయండి. మనకి ఈ విషయంలో మంచి ఉద్దేశంతో ఉన్నట్టుగా తెలుస్తున్నది. అయితే ఈ కేంద్రం కూడా ఈ లక్ష ఇండ్లకు పిఎంఏవై వెబ్సైట్లో యాప్లో ఆల్రెడీ లిస్ట్ అనేది విడుదల చేసింది. ఎవరెవరికి వస్తాయి అనేది మన రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించి ఇవ్వనున్నదండి. ఓకే, thank you అండి.